ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. vruschika rashi November మాస ఫలితాలు. 9వ ఇంట్లో కుజుడు, 12వ ఇంట్లో సూర్యుడు, మొదటి ఇంట్లో బుధుడు, రెండో ఇంట్లో శుక్రుడు. ముందు 9వ ఇంట్లో కుజుడు అంటే భాగ్యస్థానంలో కుజుడు వచ్చాడు. అంటే పెద్ద మార్పునే జరగబోతుంది. ఈ 6 నెలలు మీ జీవితం మారబోతుంది, తిరగబోతుంది 360 డిగ్రీస్. భాగ్యస్థానంలో కుజుడు వచ్చాడు. కుజుడు అక్కడ 92 రోజులు ఉంటాడంట. మార్పు అయితే రావడం కంపల్సరీ, గ్యారంటీ. సరే, ఏ రకమైన మార్పు వస్తుంది అని చూసుకుంటే లాంగ్ టర్మ్ మార్పు వస్తుంది. ఎందుకంటే 12వ ఇంట్లో సూర్యుడు ఉన్నాడు, ఫోకస్ అక్కడ ఉంది కాబట్టి లాంగ్ టైం మార్పు అంటే జీవితం అనేది ఎక్కడో ఎన్నడో ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం ఇప్పుడు వచ్చి అటాచ్ అవుతుంది. ఎక్కడో ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటే అది ఇప్పుడు ఎదురొచ్చి అది మన జీవితం మారుతుంది, అంతే కదా. మీరు ఎక్కడ పుడతారు, ఎవరిని పెళ్లి చేసుకుంటారు? మీరేదో మంచి ఇంట్లో పుడతారు, ఒక బాగా డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు. ఇవే జీవితాన్ని మార్చేవి. లేదంటే ఒక పెద్ద జాబ్ కొట్టచ్చు, వ్యాపారంలో ఒకటేసారి బాగా కలిసి రావచ్చు. సో ఆ టైం ఇప్పుడు దానికి బీజం ఇప్పుడు పడబోతుంది. అది వచ్చే 6 నెలల్లో step by step, step by step, stage by stage మీకు మీ ముందే కనపడుతుంది. అంటే మీరు ఎలా బాగుపడతారో మీకే కనిపిస్తుంది. రోజు రోజు మెరుగుపడతారు, ప్రతిరోజు కాలం కలిసి వస్తుంది వచ్చే 6 నెలలు మీకు. అలానే పూర్వజన్మలో తప్పులు చేస్తుంటే ఈ 6 నెలలు చుక్కలు కూడా కనిపిస్తుంది, వేరే విషయం. కాబట్టి 6 నెలలు పరిహారాలు మాత్రం మీరు చేసుకోవాలి, మంచి పనులు చేయాలి. పరిహారాలు అంటే మంచి పనులే. గుడికెళ్ళి మంత్రజపం చేసి అదొకటే పరిహారం కాదు, 10 మందికి భోజనం పెడితే అది కూడా పరిహారమే. మంచి పని చేయండి, 10 మందికి మంచి మాటలు చెప్పండి, 100 మందికి భోజనం పెట్టండి, అనాథాశ్రమాలకు వెళ్ళి భోజనం పెట్టండి, స్కూల్స్కి వెళ్ళి, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి పుస్తకాలు, పెన్లు, బ్యాగులు, వాటర్ బాటిలు, టిఫిన్ బాక్స్ ఇవ్వండి. ఏం చేసుకుంటారండి బ్యాంకులో కట్టలు కట్టలు పెట్టుకొని? అరిగిపోతాయి, కరిగిపోతాయి. ఎంతో కొద్దిగా తీసి దాన ధర్మాలు చేయండి. ఏ 1,00,000 రూపాయలు కోటి రూపాయలు చేయమనట్లేదు. 20 రూపాయలు పుస్తకం వస్తుంది, 20 రూపాయలు పుస్తకం ఇచ్చినా చాలు.
లేనోడికి వందల వేల కోట్లు ఇవ్వనక్కర్లా, 20-30 రూపాయలతో కూడా దానం చేయొచ్చు. ఒక మజ్జిగ ప్యాకెట్ 10 రూపాయలు ఓ పేదోడు కొనివచ్చు. ఎంతో కొద్దిగా చెయ్యండి, ఎందుకంటే 6 నెలల్లో మీ టైం అనేది చేంజ్ అవ్వబోతుంది. కుజుడు మీకు లగ్నాధిపతి కాబట్టి మార్పు అనేది కంపల్సరీ వస్తుంది, గ్యారంటీ, నో డౌట్ దాంట్లో. లగ్నాధిపతి కుజుడు వృశ్చికానికి, ఆ కుజుడు భాగ్యస్థానంలో ఉన్నాడు అంటే జీవితం గ్యారంటీ మారుతుంది. అది కూడా మీలో మార్పు వచ్చి జీవితం మారుతుంది. జీవితం ఏ ఊరికే మార్పు రాదు, మీలో మార్పు వస్తే జీవితంలో మార్పు వస్తుంది. సో పై చదువులకి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో హయ్యర్ స్టడీస్ వాళ్ళకి సక్సెస్, యూఎస్లో ఎంఎస్ చేసే వాళ్ళకి, ఎంబీఏ చేసే వాళ్ళకి, ఇక్కడ కూడా ఇండియాలో ఐఐటి, ఐఐఎం పెద్ద చదువులు ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో అవన్నీ పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ అవ్వడం అనేది జరుగుతుంది. వ్యాపారాల్లో కూడా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి, పూజా మందిరం, హయ్యర్ స్టడీస్ ఈ జానర్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. తర్వాత ఓవర్సీస్ కన్సల్టెన్సీస్ వీళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ చేసేటోళ్ళకి కూడా మంచి టైం పీరియడ్, ఆ స్టాక్ మార్కెట్ ఇవన్నీ ఇన్వెస్ట్ చేసుకోండి, జాగ్రత్త పరచుకోండి, సరైన కంపెనీలో ఇన్వెస్ట్ చేయండి. నవంబర్ తర్వాత స్టాక్ మార్కెట్ మొత్తం మారబోతుంది మళ్ళీ, కాబట్టి ఏమైనా ఉంటే ఇప్పుడే మీరు వేసి షార్ట్ టర్మ్లో విత్డ్రా చేసుకోండి. సో బేసిక్గా అమెరికా ఎలక్షన్స్ నవంబర్లో ఉన్నాయి కాబట్టి దాని తర్వాత మార్పు అనేది వస్తుంది. సో ఈ స్టాక్ మార్కెట్ జాగ్రత్తగా పరిశీలన చేసి ఏదైనా ఉంటే ఇప్పుడే లిఫ్ట్ చేసేసుకోండి, ఏదైనా అమ్మాలంటే అమ్మేయండి. సో స్టాక్ మార్కెట్ గురించి చెప్పేసాము, వ్యాపారస్తుల గురించి చెప్పేసాము, జాబ్ చేసే వాళ్ళ గురించి కూడా చెప్పేసాము. సో బేసిక్గా there is going to be life changing event. మార్పు అయితే కంపల్సరీ రాబోతుందండి, అదైతే గ్యారంటీ రాసిస్తా. తర్వాత మొదటి ఇంట్లో సూర్యుడు, మొదటి ఇంట్లో బుధుడు, రెండో ఇంట్లో శుక్రుడు. సో మీరు ఎక్కడో అక్కడ చాలా జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకుంటారు. మీకు మీ జీవితంలో రిజల్ట్స్ రావడానికి చాలా జాగ్రత్తగా మాట్లాడే సమయం ఇది. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఆపేస్తారు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ సక్సెస్ని. జాగ్రత్తగా మాట్లాడండి, అవకాశాలు తెచ్చుకోండి, డబ్బులు జేబులో వేసుకోండి. సో వృశ్చిక రాశి వాళ్ళకి ఇది సంగతి. సినిమా రంగానికి చెందిన వాళ్ళకి, టీవీ రంగానికి చెందిన వాళ్ళకి, యూట్యూబ్ రంగానికి చెందిన వాళ్ళకి కూడా వృశ్చిక రాశి వాళ్ళకి భాగ్యం బాగా కలిసి వస్తుంది. మంచి అవకాశం వస్తుంది. ఎక్కడో ఏ వెబ్ సిరీస్లో మంచి పాత్ర, ఏ జబర్దస్త్లో స్కిట్ పేయడము, రాజకీయ నాయకులకు కూడా మంచి అవకాశాలు ఎదురవుతాయి.
సో బేసిక్గా మాట్లాడుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి మ్యాజికల్ టైమే. సో మీరు ఏమైనా పరిహారాలు చేసుకుందాం అనుకుంటే వృశ్చిక రాశి వాళ్ళు హనుమాన్ చాలీసా కంపల్సరీ చదవండి. కార్తికేయ స్వామి ఆరాధన చేయండి. కుదిరితే అయ్యప్పమాల వేసుకోండి, లేకపోతే అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళిరండి. I mean Subrahmanya స్వామి దేవాలయానికి వెళ్ళిరండి. సో ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళొచ్చు, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి కూడా మీరు వెళ్ళొచ్చు. వెళ్ళిరండి కార్తీక మాసంలో. దీపావళి రోజు లక్ష్మీదేవి పూజ కంపల్సరీ చేసుకోండి. కందులు, క్యారెట్లు, మోతిచూరు లడ్డు గుడి బయట యాచకులకు పంచిపెట్టండి. మంగళవారం రోజు ఏదైనా పని చేయండి. రెడ్ కలర్ వస్త్రాలు ధరించండి. సో బేసిక్గా బాగుందండి వృశ్చిక రాశి వాళ్ళకు. Thank you, thank you so much. శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు. నమస్కారం అండి. కార్తీక మాసం రాశి ఫలితాలకు స్వాగతం. కార్తీక మాసం అనగా కృష్ణుడు నరకాసురుణ్ణి చంపిన మాసం, రాముడు రావణాసురుణ్ణి వధించిన రోజు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చెడు నాశనం అనేది జరుగుతుంది. అంటే రాముడికి చాలా మంచి రోజు, కృష్ణుడికి చాలా మంచి రోజు. రాముడికి కృష్ణుడికి కలిసి వచ్చిన మాసం కార్తీక మాసం. అదే నరకాసురుడికి రావణాసురుడికి కలిసి రాని రోజు, కలిసి రాని మాసం కార్తీక మాసం. అంటే ఈ మాసం కొందరికి చాలా బాగుంటుంది, కొందరికి చాలా దారుణంగా ఉంటుంది. మనం కార్తీక మాసంలో చూస్తూ ఉంటాం, వ్యాపారస్తులకి అనారోగ్య సమస్యలు వస్తాయి, మంచి వాళ్ళకి మంచి ఫలితాలు జరుగుతాయి, జాబ్ రావడం జరుగుతుంది, బిజినెస్ రావడం జరుగుతుంది. ఎప్పుడైనా ఒక మనం కాయిన్ తీసుకుంటే దానికి ఎలా అయితే రెండు వైపులు ఉంటాయో కార్తీక మాసానికి కూడా రెండు వైపులు ఉంటాయి. ఒకటి మంచి, ఒకటి చెడు, మధ్యలో ఏమీ ఉండదు. ఓ మాదిరిగా వెళ్తున్నట్టుగా ఉంది, ఓ మాదిరి జీవితం, అలా ఏమీ ఉండదు. ఈసారి చాలా మంచి జరుగుతుంది, లేకపోతే చాలా చెడు జరుగుతుంది. ఈ మాసం వైశిష్ట్యమే అది. సో ఇప్పుడు దాకా మీరు చేసిన పనులన్నీ మంచి పనులు అయితే మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. మీరు చెడు మార్గంలో వెళ్ళి ఎక్కువ రేట్లకు సరుకులమ్మి లాభ పొందితే ఈ మాసం మొత్తం బయటకు వచ్చేస్తుంది వ్యాధి రూపాన్నే. సో మీరు అర్థం చేసుకోవాలి, కార్తీక మాసం అనేది చాలా స్పెషల్ మాసం, మామూలు విషయం కాదు. శివుడు, కార్తికేయుడు వీళ్ళు పాలించే మాసం కార్తీక మాసం.
ఈ మనకు చూసుకుంటే ఎన్ని మాసాలు వచ్చినా కార్తీక మాసం వైశిష్ట్యమే వేరు. అయ్యప్ప స్వామి మాల కూడా కార్తీక మాసంలోనే వేస్తారు. ఎందుకంటే కర్మలన్నీ మనం తీసిపడేసే మాసం ఇది. ఎన్ని పాపాలు చేస్తున్నా మీరు ఈ మాసం మీరు పద్ధతిగా ఉంటే, దీక్ష తీసుకుంటే బాగా కలిసి వస్తుంది. అయ్యప్ప దీక్ష తీసుకుంటే అద్భుతం, ఇంకా మీ జాతకం మహర్జాతకం అయిపోతుంది.